ఇదేమిటి ఇలా తిరుగుతుంది? హాయ్, అందరికీ నమస్కారం. తిరిగేది ప్లేటో కాదు, ఇడ్లీయో కాదు, కెమెరా కూడా కాదు, నా తల తిరుగుతుంది. యాక్చువల్గా అలా మన తల తిరిగేట్టు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, చాలా కారణాలు ఉంటాయి. మనం అనుకుంటాం ఒక్కోసారి సిచ్యువేషన్సే కారణమని, కానీ ఒక్కోసారి మనుషులు కూడా కారణమవుతారు. అలా తల తిప్పినప్పుడు అదంతా మనసులోనే దాచేసుకుంటే ఎప్పుడో ఒకసారి బాంబు బ్లాస్ట్ అయిపోతుందని ఈ మధ్య తెలుసుకున్నాను. అందుకోసం ఎప్పటి ఫ్రస్ట్రేషన్ అప్పుడే తీసేసుకుంటున్నాను.
ఇక్కడ మా అమ్మాయిని స్టూల్ ఎక్కించేసి హెల్ప్ తీసుకుంటున్నా. మరి అలా ఏం కాదు, అప్పుడప్పుడు నేను లేనప్పుడు పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు ఇడ్లీ సెట్ చేసుకోవడం it's very simple కదా. నూడిల్స్ నూడిల్స్ అంటారు, నూడిల్స్ కంటే వెరీ సింపుల్, బ్యాటర్ రెడీగా ఉంటాయి. సో మా పాపకి ఆ పని అప్ప చెప్పాను. నేను పక్కన ఉన్నప్పుడు ఒక్కసారి సూపర్వైజ్ చేస్తే నెక్స్ట్ టైం వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు.
పుట్నాలు పల్లీలు కలిపి వేయించాను, చూసారు కదా. అది మొత్తం చేస్తే చట్నీ ఎక్కువగా అవుతుంది, అందుకోసం కాస్త పొడి పక్కకి వదిలేసి కొంచెం పొడినే చట్నీగా చేసుకున్నాను. మిగిలిన పొడి ఏముంది, ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు కాస్త నీళ్ళు పెరుగు పోసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే 2 నిమిషాల్లో చట్నీ అయిపోతుంది.
సో ఆ కొంచెం పొడిని పక్కకు పెట్టేసా, తర్వాత వాడుకోవచ్చు. ఎప్పటికైనా అన్నంలో వేడన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంతకీ అందులో నేను వేసినవి ఏమీ లేవు, సింపుల్ ఇంగ్రీడియంట్స్. పల్లీలు, పుట్నాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, కొంచెం చింతపండు, జీలకర్ర, కొంచెం మెంతులు, అంతే. Thank you ఈరోజు నా తల తిక్కని భరించినందుకు. Okay, tata, bye bye.